కార్మిక సంఘ ఎన్నికల్లో హెచ్ఎంఎస్, అదేవిధంగా తెలంగాణ జనసమితికి అనుబంధంగా ఉన్న సింగరేణి తెల్ ఉద్యోగుల సంఘం, రెండు ఇంకా కొన్ని సంఘాలు కూడా కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. అందరూ కూడా కోరేది ఏంటంటే ప్రైవేటీకరణ ఆగాలి. ఇది చాలా కీలకం. ఒకటి, కేంద్రం రాష్ట్రం మీద, రాష్ట్రం కేంద్రం మీద భారం మోపుతూ నిన్న మొన్నటి దాకా తప్పించుకునే ప్రయత్నం చేసినాయి. ఇవాళ మేము స్పష్టంగా చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దీనికి స్పష్టంగా వ్యతిరేకించాలి. ఇది ప్రకృతి ఇచ్చిన సొమ్ము, కొంతమంది లాభపడటం కరెక్ట్ కాదు, అందరికీ మేలు జరగాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రైవేటీకరణ విధానాలను సంపూర్ణంగా రద్దు చేయాలి. నిన్న మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం ఇక్కడ మితిమీరిన రాజకీయ జోక్యం వల్ల కార్మికుల హక్కులను సంపూర్ణంగా హరించి వేసింది. మేము ఇలా కోరేది ఏంటంటే రాజకీయ జోక్యాన్ని నిలువరించాలి, కార్మికుల హక్కులను, స్వతంత్రతను, వాళ్ళ నిర్వహణ హక్కు బాధ్యతలను గౌరవించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మూడవది, ప్రతి కార్మికుడు కూడా గౌరవంగా బతకటానికి వాళ్ళకు మంచి విద్యను అందించాలి, వాళ్ళ పిల్లలకు ఆరోగ్య సౌకర్యాలు ఉండాలి. అన్నిటికంటే మించి ఏంటంటే ఇక్కడ ఉపాధి సౌకర్యాలను కూడా విస్తరించాలి. అండర్ గ్రౌండ్ మైన్స్ను పెంచి ఓపెన్ కాస్ట్లను తగ్గించి, నిజానికి ఇప్పుడు అండర్ గ్రౌండ్ మైన్స్ యొక్క ఖర్చు, ఉత్పత్తి ఖర్చు కూడా తగ్గుతూ ఉన్నది మెక సెమీ మెకనైజేషన్ వల్ల. తర్వాత ఇళ్ళ కాడ కానీ, ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ, లేకపోతే పోస్టింగ్ల విషయంలో కానీ ఆ హక్కులు అధికారాలు అనేవి ఎన్నికైన యూనియన్కే ఉండాలి తప్ప అనవసరమైన రాజకీయ జోక్యాన్ని ప్రోత్సహించరాదు. ఈ మార్పులు సాధించుకోవటం కోసం అంటే సింగరేణి అనేది ఉత్పత్తి వల్ల ఇక్కడ కార్మికులకు, ప్రజలకు మేలు జరగాలనేదే మా తాపత్రయం. అట్లాంటి ఒక మార్పును సాధించే లక్ష్యంతో ఈసారి కార్మికులు మరి హెచ్ఎంఎస్, సింగరేణి ఉద్యోగుల సంఘం ఎలయన్స్కు మద్దతిచ్చి సమర్థించి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను.